Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను ఇక్కడ బాందిని డ్రెస్ కనిపిస్తుంది కదా, వీటికి మనకి దారాలు వస్తాయి కదా. సో దారాలు ఎంత ఈజీగా తీసుకోవచ్చు, వితౌట్ ఐరన్ బాక్స్ అని ఎంత నీట్గా సెట్ చేసుకోవచ్చు. అలాగే డ్రెస్ కటింగ్ చేసేటప్పుడు మన క్లాత్ ఎక్కువ మిగిలాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో కూడా చెప్తానండి. అలాగే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఇలాగ బేబీ లాంగ్ గౌన్స్కి పైన దుపట్టా లాగా వస్తుంది కదా, ఇలాగ మన కొంగులాగా వస్తుంది కదా, సో అది ఎలా కుట్టొచ్చో కూడా ఈజీ మెథడ్లో చూపిస్తాను. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఏంటంటే ఒరిజినల్ బాందిని క్లాత్ అండి. ఇది మనం దారాలు మనం ఒక్కొక్కటి తీయాలంటే ఎంత కష్టమో కదా. అయితే నార్మల్గా ఇందులో రెండు మూడు పద్ధతులు కూడా ఉంటాయి. ఒకటి ఏంటంటే మనం ఇలాగ బటన్ లాగినప్పుడు కూడా ఇవి దారాలు అనేవి కొంచెం విడిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే కొంచెం ఇట్లా ఒక సైడ్ నుంచి ఒకరు పట్టుకొని ఇంకో సైడ్ నుంచి ఇంకొకరు పట్టుకొని లాగుతున్నారు, లేదా ఒకరే అయినా సరే కొంచెం కొంచెం క్లాత్ని పట్టుకొని లాగుతూ ఉంటే దారాలు అనేవి విడిపోతూ ఉంటాయి. కానీ మళ్ళీ తర్వాత మళ్ళీ మొత్తం అంతా ఐరన్ చేయాలి కదా. సో నేను ఆ పద్ధతి అంత టైం వేస్ట్ పని లేకుండా ఈజీ పని ఏంటి అంటే ఫస్ట్ ఆ క్లాత్ని డైరెక్ట్గా ఇలా నీళ్ళల్లో ముంచేసేయండి. ముంచేసి దాన్ని కరెక్ట్గా ఆరేసేయండి, అంతే. మనకి స్పెషల్గా దులిపి దులిపి ఆరేయాలని కూడా ఏం లేదండి, నార్మల్గా ఆరేసుకోవాలి. అది ఆరిన తర్వాత కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు తీసేయాలి. సో ఇప్పుడు అది కొంచెం ఆరిన తర్వాత ఈ విధంగా క్రాస్గా లాగాలన్నమాట. అంటే ఎదురెదురుగా ఇద్దరు కూర్చొని ఒకరు కుడి చేతితో లాగితే అవతలి వాళ్ళు కూడా కుడి చేతితోనే లాగాలి. సేమ్ ఇదే పద్ధతి లైనింగ్స్లో కూడా చూపించానండి నేను. మనకి ఎందుకంటే ఐరన్ బాక్స్ అవసరమే లేకుండా, అసలు ఐరన్ చేయాల్సిన పనే లేకుండా ఇలా చేస్తే నీట్గా స్ట్రైట్గా అయిపోతుంది. చూడండి మీరు ఇప్పుడు. అయితే ఇలా లాగేటప్పుడు ఒకే ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలండి, అది ఏంటి అంటే నిలువులో లాగాలి. అంటే బట్ట నిలువు అంటే పొడుగ్గా ఉంటుంది కదా, అటువైపు నుంచే లాక్కోవాలన్నమాట. అడ్డంలో పెట్టి లాగితే మాత్రం క్లాత్ అనేది చిరిగిపోతుందండి. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి. ఈవెన్ లైనింగ్స్లో అయినా సరే మనం కోరు పట్టుకొని లాగాలన్నమాట. అంటే లైనింగ్స్లో మన కోరు ఉంటుంది కదా, ఆ కోరు మనకి ఎడం వైపున ఒకటి కుడి వైపున ఒకటి వచ్చేటట్టుగా పట్టుకొని లాగితే సరిపోతుంది. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను నేను ఎలా లాగాలి అనేసి. ఒకవేళ మీకు కావాలి అంటే మళ్ళీ ఒకసారి లైనింగ్ లాగేటప్పుడు చూపించమంటే నేను ఖచ్చితంగా చూపిస్తాను. సో ఇలా చేయడం వల్ల మనకు ప్రతిసారి ఐరన్ చేయాల్సిన పని అవసరమే లేదండి, ఐరన్ అంత నీట్గా అవుతుందన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు సగం వరకు లాగాం, మళ్ళీ ఇంకో సగం లాగుతున్నాం అనమాట. డ్రెస్ అనేది మ్యాక్సిమం టూ మీటర్స్ లేదా టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది కదా. ఇలాగా ఇప్పుడు మా కుడి చేతిలో ఒకవైపున కోరు ఉంది, ఒకవైపున ఫోల్డింగ్ సైడ్ వచ్చింది, ఈ విధంగా అనమాట. ఇలా లాగుతున్నాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుందండి. అసలు లేకపోతే ఇవి చాలా దారాలు ఉంటాయి, అలా ఒక్కోటి ఒక్కోటి తీసుకోవాలంటే అసలు ఇంకెంత టైం పడుతుంది కదా. సో అలాంటి అవసరమే లేకుండా చాలా ఈజీగా సెట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, అసలు ఇప్పుడే ఐరన్ అయిపోయినంత నీట్గా ఉంటుందన్నమాట. సేమ్ లైనింగ్ కూడా ఇదే పద్ధతి అండి. లైనింగ్ కూడా మనం నార్మల్గా నానబెట్టుకుంటాం కదా, ఒక పదిహేను నిమిషాలు అట్లా నానబెట్టేసిన తర్వాత ఆరేసిన తర్వాత కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు ఇలా లాగి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఎప్పుడైనా మనకి మోస్ట్లీ ఎండాకాలంలో అయితే ఇంకా అవి ఎండిపోయినాక చాలా ముడతల్లాగా అయిపోతాయి కదా, అప్పుడైనా సరే ఒకసారి తడిపేసి మళ్ళీ ఒకసారి లాగి ఆరేసేయండి, ఎంత నీట్గా అయిపోతుందో మీకే అర్థమవుతుంది అనమాట. సో చాలా ఫాస్ట్గా అయిపోతుంది పని, ప్రతిసారి మనం ఐరన్ బాక్సే పెట్టాల్సిన అవసరం అయితే ఉండదండి. ఈ విధంగా ఈజీగా సెట్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు ఇక్కడ మనకి క్లాత్ అనేది సేవ్ కావాలి అంటే ఎలా చేయాలో చూపిస్తానండి. ఇక్కడ యాక్చువల్లీ ఏంటంటే ఫ్రంట్ పార్ట్కి ఇలాగా వీ షేప్ లాగా డిజైన్ ఇచ్చారనమాట. అండ్ తర్వాత వెనకాల వైపు మాత్రం మొత్తం ఒకటే ప్రింట్ లాగా ఇచ్చారు. సో నార్మల్గా అయితే ఏం చేస్తాము అంటే వెనకాల భాగం ముందు భాగం ఒకేసారి పెట్టేసి కట్ చేస్తాము. కానీ బట్ట మనకి యూజ్ ఉండాలి, సేవ్ అవ్వాలి అని అనుకుంటే ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇందులో ఇంకా రెండు పాయింట్స్ కూడా చెక్ చేసుకోవాలండి. ఒకటి ఏంటంటే లెంత్ సరిపోతుందా లేదా అనేది ఫస్ట్ చూసుకోవాలి. తొందరపడి ఎప్పుడూ కట్ చేయొద్దండి. ఇక్కడ లైనింగ్ అయితే ఆల్రెడీ కట్ చేసాం కదా, లైనింగ్ అంటే డ్రెస్ని ఎప్పుడైనా ఒక మూడు ఇంచులు ఎక్స్ట్రా అయితే పెట్టుకుంటాము. సో ఇక్కడ మేము ఫస్ట్ మేము ఏం చేస్తున్నాము, వెనకాల భాగం ముందు భాగం కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాం. సో కొంతమంది బిగినర్స్ తొందరపడి ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక పార్ట్ కట్ చేస్తారు, తర్వాత ఫ్రంట్ వైపు చూసినప్పుడు తక్కువనో ఎక్కువనో అయిపోతుంది అనమాట. దానివల్ల మన డిజైన్ అనేది సెట్ అవ్వదు. అందుకనే కరెక్ట్గా ఒక రెండు మూడు పాయింట్స్ చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ సరిపోతుందని అర్థమైంది. అందుకని ఇక్కడ ఏం చేస్తున్నాము అంటే కరెక్ట్గా మిడిల్కి అది కటింగ్ అయితే చేసేస్తున్నాం. అంటే ముందు భాగాన్ని సపరేట్ చేస్తున్నాం, వెనకాల భాగాన్ని కూడా సపరేట్ చేస్తున్నాం. ఒకవేళ కస్టమర్ కనుక ఇంకెక్కువ హైట్ ఉన్నారనుకోండి అప్పుడు సరిపోదు. అప్పుడు ఏం చేయాలి, మనం ఫస్టే వెనకాల వైపున ముందు వైపున చేసుకుంటే ఎంత లెంత్ వస్తుందో చూసుకొని దాని ప్రకారంగా కట్ చేసుకోవాలన్నమాట. అంటే మీరు ఫస్ట్ మీరు వెనకాల వైపుది వాళ్ళ లెంత్ ప్రకారం కట్ చేశారనుకోండి, ముందు వైపుకి రాకపోతే మళ్ళీ మనకు బట్ట ఎక్కడ సరిపోదు, మనం అడ్జస్ట్ చేసినా కూడా బాగుండదు. కాబట్టి రెండు సమానంగా పెట్టుకొని సెట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఇంకా క్లాత్ సేవ్ అవ్వడానికి ఏం చేస్తున్నామంటే ఈ వెనకాల వైపున చూస్తున్నారు కదా, సో లైనింగ్ ఎంత ఉందో అంతనే సరిపడా ఒక ఫోల్డింగ్ అయితే వేస్తున్నాము. సో చూసారు కదండి, ఇక్కడ ఇలా సరిపడా వేసుకుంటే మిగిలిన క్లాత్ ఎంతైతే ఉందో అందులో నుంచి మనకి ఎల్బో హ్యాండ్స్ అయినా సరే లేదా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయినా సరే కస్టమర్ సైజుని బట్టి మనం సెట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం క్లాత్ సేవ్ చేసుకుంటే బాగా యూజ్ అవుతుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇంత క్లాత్ అనేది మిగిలింది. ఇందులో మనకు కావాల్సిన హ్యాండ్స్ ఈజీగా తీసుకోవచ్చు. అంటే అది కూడా కస్టమర్ ఒకవేళ స్లిమ్ ఉంటే ఇంత క్లాత్లో మంచిగా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ కూడా వస్తుందండి. కొంచెం హెల్తీగా ఉన్నారనుకుంటే మాత్రము ఎల్బో హ్యాండ్స్ అయినా సరే వాళ్ళకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మోస్ట్లీ ఎప్పుడైనా సరే డ్రెస్సెస్కి మాత్రం ఫ్రంట్కే డిజైన్ ఇస్తారండి. బ్యాక్ సైడ్ ప్లెయిన్ అయినా లేదా ప్రింటెడ్ అయినా ఒకటే లాగిస్తారనమాట. ఈ విధంగా హ్యాండ్స్కి సెట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో బిగినర్స్ ఏంటంటే డైరెక్ట్గా బ్యాక్ ఫ్రంట్ ఒకేసారి కట్ చేసినప్పుడు మాత్రము వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అయిపోతుంది, బట్ట సరిపోక ఇబ్బంది అవుతుందన్నమాట. ఒకవేళ అలా కనుక మనకి జాయింట్స్ పడేటట్టు ఉన్నా సరే ఆ జాయింట్స్ దగ్గర మనం పైపింగ్ ఏదైనా వేసినా కూడా నీట్ డిజైన్ వచ్చేస్తుందండి. మీకు ఎప్పుడైనా నెక్స్ట్ వీడియోస్లో అలా కావాలి అంటే నేను ఖచ్చితంగా అది కూడా చేసి చూపిస్తాను. అంటే మనకు ఒకవేళ క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఒకవేళ లాంగ్ హ్యాండ్స్ కావాలి అంటే ఎలా సెట్ చేసుకోవచ్చు, ఇంకేమేమి ఐడియాస్ ఉంటాయి, మనం ఎలా ఈజీగా వాళ్ళకి కస్టమర్కి నచ్చేటట్టు కుట్టివ్వచ్చు అనేది కూడా నేను చెప్తానండి. సో ఇప్పుడు నేను చెప్పాను కానీ చిన్న పాపకి అది మనం దుపట్టా స్టైల్ ఎలా కుట్టొచ్చు అనేసి అని చాలా ఈజీ ప్యాటర్న్ అండి. అయితే ఇక్కడ క్లాత్ అనేది చాలా తక్కువ ఉండే అనమాట.
అంటే వాళ్ళు తెచ్చిన క్లాత్ ఏంటంటే టూ మీటర్స్ కంటే కూడా కొంచెం తక్కువే వచ్చిందండి క్లాత్.
టూ మీటర్స్ అంటే ఏంటి, లెహంగా అది రెడీమేడ్ స్టైల్లో బట్ట అనమాట. అంటే సగం లంగా వరకే ఇస్తారు కదా, అలాంటి క్లాత్ అనమాట. అలా వచ్చింది. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఆ పాపకు సరిపడా అన్నట్టుగా వచ్చింది. కానీ ఇక్కడ మనం ఏం చేసాము అని అంటే అందులోనే అడ్జస్ట్ చేయమని చెప్పారు, వాళ్ళ ప్యాటర్న్ చూపించి ఇలా కావాలని అన్నారు. సో నేనేం చేశాను, ఇప్పుడు నేను గోల్డ్ క్లాత్ చూపించాను కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ క్లాత్ అండి. సో బ్లౌజ్లో మిగిలిన క్లాత్ నేను ఇక్కడ బెల్ట్ కోసం అనేది యూస్ చేస్తున్నాను.
మళ్ళీ అదే క్లాత్ అంత ఎక్కువ కూడా లేదండి, అంటే వెనకాల వైపుకి వేసేంత కూడా లేదు. సో ముందు వైపుకి గోల్డ్ క్లాత్ వచ్చేటట్టు, వెనకాల వైపున లైనింగ్ వచ్చేటట్టు అయితే కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తానంటే ఈ లైనింగ్ పైన ఆ మెయిన్ పీస్ పెట్టేసి ఒక కుట్టు అయితే వేసేస్తాను. ఇలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అవతల వైపుకి ఇలా తిప్పేసి మళ్ళీ ఒక కుట్టు అయితే వేస్తాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇలాగ మనం మొత్తం ఫోల్డ్ చేసుకొని కుడితే కింద వైపున నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది కదా. సో చాలా సింపుల్ అండి. ఇలాగే మనం నార్మల్గా ఇప్పుడు శారీస్ పైన మనం క్లాత్ బెల్ట్స్ చేసుకుంటాం కదా, అది కూడా ఇంతే సింపుల్ అనమాట. మనకు కావాల్సిన నడుము సైజ్ అంత బెల్ట్ తీసేసుకొని అండ్ అంత క్లాత్ తీసేసుకొని ఈ విధంగా లోపల వైపుకి లైనింగ్ పెట్టినా సరిపోతుంది. ఇలా కుట్టేసుకోవాలి. కొంచెం స్టిఫ్గా ఉండాలి అనుకుంటే మనం ఈవెన్ బక్రం అయినా సరే లేదా పేపర్ స్టిఫ్ అయినా ఉంటుంది కదా, ఇది అది పెట్టేస్తే కొంచెం స్టిఫ్గా వస్తుందన్నమాట. ఈ విధంగా పెట్టేసి కుట్టేసుకోవాలి. ఇక్కడైతే నేను ఏ స్టిఫ్ యూస్ చేయట్లేదని, ఎందుకంటే ఇది ఆల్రెడీ మందంగానే ఉంది. మళ్ళీ దీనిపైన మనకి ఇంకొక లేస్ కూడా వస్తుంది. సో కస్టమర్ అయితే ఇక్కడ నాకు ఒక లేస్ కూడా ఇచ్చారండి, ఆ లేస్ పెట్టి కుట్టమన్నారు. అదైతే నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, చూపిస్తాను ఎంత బాగా లుక్ వస్తుందో చూడండి. సో ఇప్పుడు ఇక్కడ ఇలాగ చేసేసుకున్న తర్వాత మధ్యలో ఒక కచ్చకా అయితే ఇస్తున్నాను. అండ్ ఎక్స్ట్రా లైనింగ్ ఏదైతే ఉందో అదంతా కూడా కట్ చేసేస్తున్నానండి. సో మనం ఫస్ట్ గోల్డ్ క్లాత్ కరెక్ట్గా కట్ చేసుకున్నాం కదా, దానికి సరిపడా లైనింగ్ కూడా కట్ చేసేసాను. చూసారు కదా, ఇక్కడ మిడిల్ ఒక కచ్చకా ఇచ్చాం కదా, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట, మనం కుట్టేటప్పుడు కరెక్ట్గా తెలుస్తుంది. సో ఇక్కడైతే ఫస్ట్ నేను కుచ్చులు పెట్టానండి, కానీ ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. నార్మల్గా ఎలా పెట్టానో చెప్తాను మీకు, నెక్స్ట్ వీడియోస్లో మళ్ళీ కుట్టేటప్పుడు ఖచ్చితంగా క్లియర్గా చూపిస్తానండి. సో ఇక్కడ నేను చాలా సింపుల్గా పెట్టానండి, ఏం లేదు. మనం చీర కట్టుకునేటప్పుడు షోల్డర్ పైన పిన్ను పెట్టుకునేటప్పుడు ఎలా కుచ్చులు సెట్ చేసుకుంటామో అలాగే ఈ క్లాత్కి సెట్ చేసి కింద వైపున మాత్రం అవే కుచ్చులను కొంచెం వెడల్పుగా చేసి పెట్టాను, అంతే అండి. చాలా సింపుల్ అనమాట. అయితే ఇక్కడ మనకి మిడిల్ పాయింట్ కావాలి, అది నేను మీకు ఇప్పుడు బాడీ పైన పెట్టి కూడా చూపిస్తాను, అంటే ఎలా పెట్టొచ్చు అనేసి అని. అయితే ఇక్కడ ఏంటంటే ఇంక మనకి కొంగు కొంచెం పెద్దగా ఉంటుంది కదా, సో అంత సరిపడా నా దగ్గర క్లాత్ అయితే లేదండి. ఈ పాప టూ ఇయర్స్ పాపనే కాబట్టి జస్ట్ నాకు నడుము వరకు వచ్చినా చాలు అని అనుకొని అక్కడ వరకు వచ్చేటట్టుగానే సెట్ చేశాను అనమాట. సో ఇక్కడ మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తే అర్థమవుతుంది చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, షోల్డర్ పైన కుట్టు దగ్గర వేశాను కదా, అది కరెక్ట్గా షోల్డర్ దగ్గర అటాచ్ అయిపోతుంది. కింద వైపున వచ్చేటప్పటికి కొంచెం వెడల్పుగా చేశాను. అంటే నార్మల్గా మనకు ఫొటోస్లో చూస్తే కూడా ఎట్లా వస్తుందంటే కొంగు కొంచెం రైట్ సైడ్ నుంచి, అలానే మొత్తం మనకు పెద్దవాళ్ళకి కవర్ అయినట్టుగా కాకుండా కొంచెం మధ్యలో కంటే ఒక రెండు ఇంచులు అవతల వైపుకి వచ్చేటట్టుగా సెట్ చేస్తున్నారు. చూసారు కదా, సేమ్ ఫోటోలో చూస్తే మనకు ఐడియా వచ్చేస్తుందండి. ఇలాగ మనం పైన షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టుకొని కింద వైపున ఎంత ఎక్స్ట్రా వస్తుందో చూసుకొని అటువైపున ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోవాలన్నమాట.
ఇప్పుడు మనం స్ట్రైట్ పీస్ని అలాగే పెట్టాలంటే సెట్ అవ్వదండి, ఎందుకంటే పిల్లల ఫ్రాక్కి మనం నడుము దగ్గర కొంచెం పైకి కట్ చేస్తాం కదా, సో అదే మార్కింగ్ దీనిపైన వచ్చేటట్టుగా ఇలా సెట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ నేను ఏం చేశాను, షోల్డర్ దగ్గర కుట్టు మాత్రం కరెక్ట్గా పెట్టేసి కింద వైపున ఎంత ఎక్స్ట్రా వస్తుందో దానిపైన మొత్తం మార్కింగ్ అయితే వేశాను. చూసారు కదండి, ఇప్పుడు బ్లూ మార్కింగ్ కనిపిస్తుంది కదా, దాని దగ్గర మనం కట్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మనం బాడీ రెడీ అయిపోయిన తర్వాత, అంటే లాంగ్ గౌన్కి బాడీ కుట్టేసాం కదా, దానికి సరిపడా చూసుకుంటే చాలా ఈజీ అండి. అండ్ వెనకాల కొంగు వైపున ఎంత ఎక్స్ట్రా వస్తే అంత పెట్టుకోవచ్చు. కాకపోతే ఇక్కడ క్లాత్ చాలా తక్కువ ఉందన్నమాట, అయినా సరే అందులో నుంచి అడ్జస్ట్ చేసి అయితే ఇలా పెట్టాను కాబట్టి వెనకాల వైపున కూడా నడుము వరకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అంతకంటే కిందికైతే ఇంక రాదు. కావాలంటే ఇంక ఏదైనా ఎక్స్ట్రా మనము ఏదైనా లేస్ లాగా ఏదైనా పెద్దగా కూడా పెట్టుకోవచ్చు, కానీ చిన్న పాపనే కాబట్టి నేను అవన్నీ కూడా ఏం పెట్టలేదండి. సో ఈ విధంగా మనం కరెక్ట్గా మెజర్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, కరెక్ట్గా బాడీ దగ్గరకు వరకు వచ్చేస్తుంది అనమాట. అండ్ తర్వాత ఇక్కడ నాకు మధ్యలో కరెక్ట్గా తెలియడానికని నేను ఒక కచ్చకా అయితే పెట్టుకుంటున్నానండి. ఏదైనా బెల్ట్ కుట్టేటప్పుడు కూడా మనకు కరెక్ట్గా మిడిల్లో కుట్టాలి కదా, సో ఈ కొంగుళ్ళు అంటే కింద కుచ్చులు ఎక్కడి వరకు వస్తున్నాయో అది నేను కరెక్ట్గా మధ్యలోకి ఒక మార్క్ అయితే వేసుకున్నాను. ఈ విధంగా ప్రతి ఒక్క పాయింట్ అయితే చూసుకోవాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే కుచ్చులన్నీ ఒక సైడ్కి వచ్చేసాయి అనుకోండి, అలా కూడా లుక్ అనేది పాడైపోతుంది కదా. సో ఇవన్నీ చూసుకోవాలి. అలా మార్క్ వేసుకున్న దగ్గర మళ్ళీ నేను బెల్ట్ కుట్టడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. బెల్ట్కి కూడా ఇందాక నేను కచ్చకా ఇచ్చాను కదా, మీరు చూసారు కదా, ఆ కచ్చకా ఇప్పుడు మనం వేసుకున్న మార్కింగ్, ఇవి రెండు కలిసేటట్టుగా చూసుకొని అక్కడ నుంచి బెల్ట్ అయితే కుట్టేస్తున్నాను. సో ఓన్లీ మధ్యలో వైపు మాత్రమే కుడుతున్నానండి, పక్కన వైపున ఓపెన్సే ఉన్నాయి, అది తర్వాత జాయిన్ చేసుకోవాలి. మళ్ళీ మీకు అది అర్థమవుతుంది, ఎందుకంటే మనకు నీట్ ఫినిషింగ్ రావాలి కదా, ఎక్కడా కూడా ఖర్చు అనేది బయటికి కనిపించకూడదు అనమాట. అందుకని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. సో ఇలా డబల్ కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ లైనింగ్ని ఫోల్డ్ చేసి కుట్టేయాలి. సో మళ్ళీ ఇలా కుట్టేటప్పుడు మధ్యలో నుంచే స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా చేసి ఆ కుట్టు అనేది లాస్ట్ వరకు వెళ్ళేటట్టు కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలా చేస్తే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుందండి. మనం ఫస్ట్ ఒక కార్నర్ నుంచి కుట్టుకుంటూ రావాలంటే సెట్ అవ్వదు, మళ్ళీ అక్కడంతా వంకరలాగా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఉండాలంటే కరెక్ట్గా మిడిల్ నుంచే స్టార్ట్ చేసుకోవాలి. అండ్ అలాగే లాస్ట్కి వచ్చేటప్పటికి ఆ గోల్డ్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు కూడా హాఫ్ హాఫ్ ఇంచ్ లోపల వైపుకి ఫోల్డ్ చేసుకొని కుట్టు అనేది వేసేయాలి. అంతే, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చేస్తుందండి. అలాగే ఇప్పుడు అవతల వైపున కొంచెం మిగిలిపోయింది కదా కుట్టు, అది కూడా అలాగే వేసేసుకోవాలి. సో ఇక్కడ నేను అలాగే రెండు మూలల్లో కొంచెం ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి కుట్టేశానండి. అంటే మనకు పోగులనే బయటికి రాకుండా అటువైపున ఇటువైపున ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. తర్వాత ఇక్కడ లేస్ వాళ్ళు ఇచ్చారని చెప్పాను కదా, సో అది ఇప్పుడు నేను ఇక్కడైతే కుట్టయితే వేసేస్తున్నాను. ఆ లేసుకు కూడా అటువైపున ఇటువైపున ఫోల్డింగ్ పెట్టేసే కుట్టాలండి, అప్పుడే మనకు అది పోగులు రాకుండా లేదా గుచ్చుకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు సేమ్ పైన కూడా కుట్టయితే వేస్తున్నానండి.
ఇంకా ఇప్పుడు ఏముందండి, ఇది కుట్టేసిన తర్వాత అటువైపు ఇటువైపున డోరీలు అయితే కుట్టుకోవాలి కదా. సో డోరీ కోసం రెడీమేడ్ డోరీ తీసుకున్నాను. తర్వాత మళ్ళీ అందులోనే కొంచెం క్లాత్ మిగిలిన దానికి నేను ఇక్కడ ఈ లేస్ ఏదైతే మిగిలిందో దాన్నే కొంచెం ఒక డిజైన్ లాగా పెడుతున్నాను అనమాట. కింద వైపున కొంచెం ఆ లేస్ ఎక్స్ట్రా జాయిన్ చేసేసి మనం నార్మల్గా సమోసాలు ఎలా అయితే కుట్టేసుకుంటామో అదే విధంగా కుట్టేసుకుంటే అది కూడా ఒక డిజైన్ లాగా సెట్ అయిపోతుంది. అంటే కస్టమర్ ఇచ్చిన లేస్లో ఇంకొంచెం మిగిలిందనమాట. సో అందులో మిగిలిన లేసు ప్లస్ మళ్ళీ వాళ్ళ దగ్గరనే మిగిలిన క్లాత్లోనే నేను ఇలాగా హ్యాంగింగ్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పానండి, ఎవరైనా వీడియో చూడకపోతే ఇందులో అయినా తెలుస్తుంది కదా అని చెప్తున్నాను.
చిన్నపిల్లలకి
ఎప్పుడైనా సరే పట్టులంగాలు కుట్టించాలి అని అనుకున్నా సరే, లేదా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నా సరే, ఇలాగా మనం రెడీమేడ్లో దొరికే లెహంగా అంటే పట్టు లంగా పీసెస్ అని ఉంటాయి కదా, అలాంటివి కొనివ్వద్దండి. ఎందుకంటే అవి సరిపోవు అనమాట. లంగా క్లాత్ పెద్దగా ఉన్నా సరే బ్లౌజ్ పీస్ అనేది సరిపోదు. ఎందుకంటే లంగా కొంచెం పెద్దగైనాక వచ్చే వరకు అనేసి మనం పెట్టిస్తాము, ఒక ప్లీట్ పెట్టేసైనా కుట్టిస్తాము. కానీ బ్లౌజు ఇవాళ రేపు వచ్చే ప్యాటర్న్స్కి అయితే అసలు సరిపోవట్లేదండి. అది కాక మీరు ఒక సంవత్సరం పాపకు కొనాలి అని అనుకుంటే మీరు రెండు సంవత్సరాల పాపది కొంటేనే అప్పుడు సెట్ అవుతుంది అనమాట. అప్పుడు ఆ బ్లౌజ్కి ఆ లంగా కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఎందుకంటే పిల్లలు పిల్లలు చాలా ఫాస్ట్గా పెరిగిపోతున్నారు కదా, వాళ్ళకు ఒకటి రెండు సార్లు వేసేటప్పటికి ఈ లంగాలు అనేవి చిన్నగా అయిపోతున్నాయి. పిల్లలు పెరిగిపోతారు, కుట్టించిన లంగాలన్నీ చిన్నగా అయిపోతున్నాయి అన్నమాట. అందుకనే అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే మీరు ఒకవేళ పీసెస్ కొనేది ఉంటే వాళ్ళ ఏజ్ కంటే ఒక సంవత్సరం ఎక్కువే కొనండి. లేదు అంటే బెస్ట్ థింగ్ ఏంటంటే చీరలు కొనిచ్చేస్తే ఇంకా బెటర్ అండి. మీరు మీ పిల్లలకు కొనాలనుకున్నా సరే పట్టు చీర ఏదన్నా తీసుకోండి. అంటే లైక్ ఇప్పుడు పట్టు అంటే బార్డర్స్ టైప్ కూడా వస్తున్నాయి కదా, అలాంటివి తీసుకుంటే మదర్ అండ్ డాటర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్ ఉంటుంది. అండ్ మీకు కావాల్సినంత కుచ్చులు పెట్టుకోవచ్చు అనమాట, నిండుగా కనిపిస్తాయి. ఈ రెడీమేడ్లో తీసుకుంటే మాత్రం కుచ్చులు చాలా తక్కువ వస్తాయండి. అందుకని అసలు పొరపాటున కూడా అలా కొనకుండా ఈ విధంగా సెట్ చేసుకోండి. ఎందుకంటే పట్టు లంగాలు మనము కొనాలి అని అనుకుంటేనే చాలా కాస్ట్ పడుతుంది కదా. ఒక లెవెన్ హండ్రెడ్ నుంచి కూడా మనకి ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ వరకు కూడా ఉంటున్నాయి. కాబట్టి అంత కాస్ట్ పెట్టి కొనే కంటే అంత కాస్ట్ పెట్టి అదేదో చీర కొంటే ఇద్దరికి కూడా వస్తాయండి, మదర్ అండ్ డాటర్ కూడా సెట్ అయిపోతుంది. సో అలా సెట్ చేసుకుంటే బెటర్ అనేది నా ఉద్దేశం అండి. తర్వాత ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, సో మొత్తం బెల్ట్ కూడా రెడీ అయింది. వెనకాల వైపున కూడా అది అలా విడిపోకుండా కుట్టయితే వేసేస్తాను. యాక్చువల్గా కొంగు క్లాత్ ఇంకొంచెం పెద్దగా వచ్చి ఉంటే బాగుండేది, కానీ బట్ట అస్సలు లేదు. చెప్పాను లంగా క్లాత్ చాలా తక్కువ ఉండే అనమాట, అందులో నుంచే ఇది తీసుకున్నాను. మళ్ళీ ఇంకా బార్డర్ ఎక్కడ వేస్ట్ కాకుండా మిగిలిన బార్డర్ కూడా నేను కొంగు దగ్గర అడ్జస్ట్ చేశాను అనమాట. అందుకు మనకు అక్కడ కూడా సరిపోయింది, లేదంటే అన్ని కుచ్చులు కూడా వచ్చేటివి కావన్నమాట. సో ఎప్పుడైనా సరే మనకి అక్కడ మనకు కుట్టాల్సినంత బట్ట లేకపోయినప్పుడే మన కొత్త కొత్త ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి కదా. సో ఈ విధంగా నేను మిగిలిన బార్డర్తో కూడా అక్కడ ప్లీట్ లాగా వచ్చేటట్టుగా సెట్ చేశాను. దానివల్ల ఇంకా లుక్ అనేది హైలైట్ కూడా అయిందండి. సో కస్టమర్ కూడా ఇచ్చేసాను, చాలా బాగా నచ్చింది తనకి. వాళ్ళైతే నాకు బర్త్డే అప్పుడు ఫొటోస్ కూడా పెడతాను, సో నేను ఇన్స్టాగ్రామ్లో కూడా షేర్ చేసుకుంటాను. అండ్ అలాగే ఇక్కడ కొంగు వైపునట్టు లేచినట్టు కనిపిస్తుంది కదా, సో అది లేవకుండా కుట్టయితే వేసేస్తున్నాను. కొంచెం వరకు వేసుకుంటే సరిపోతుందండి.
ఇంతే అనమాట. ఈ కుచ్చులు పెట్టడం కూడా చాలా సింపుల్ అని. మనం చీర కొంగుకి ఎలా అయితే కుచ్చులు పెట్టుకుంటామో అలాగే పెట్టాలి. అది పెట్టిన తర్వాత భుజం పైన సెట్ అయిన తర్వాతనే కింద ఎంత ఎక్స్ట్రా వస్తుందో చూసుకొని కట్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. మీరు కింద కూడా సమానం పెట్టి పైన కూడా సమానం పెట్టారంటే అసలు సెట్ అవ్వదండి, ముంగట అంతా ఇట్లా లేచినట్టు అవుతుంది. అలా కాకుండా కరెక్ట్గా మనం చీర కట్టుకుంటే ఎంత స్టిఫ్గా ఉంటుందో పిల్లలకు వేసినప్పుడు లుక్ అంత బాగా ఉండాలంటే ఇలా నేను చూపించిన విధంగా కట్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఫైనల్గా బెల్ట్ అయితే మొత్తం రెడీ అయిపోయింది. చాలా బాగా కనిపిస్తుంది కదండి. సో తర్వాత ఫ్రాక్ కూడా లేస్ అయితే కుట్టేశానండి. చూస్తున్నారు కదా, టోటల్ అవుట్పుట్ అయితే ఇదనమాట. నార్మల్గా చూస్తే ఇలా ఉంది, అంటే కుచ్చులు కొంచెం తక్కువ వచ్చాయని చెప్పాను కదా, అదే ఇంకొంచెం క్లాత్ ఎక్కువ ఉంటే మాత్రం ఇంకా ఫుల్ కుచ్చులు వచ్చేవి. అండ్ ఫైనల్గా కొంగు పెట్టిన తర్వాత ఇంకా లుక్ అయితే అదిరిపోయింది కదా. నాకైతే బాగా నచ్చిందని, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో అడిగితే ఖచ్చితంగా క్లారిఫై అయితే చేస్తానండి. Thank you so much for watching. Bye.